నమస్తే, welcome to our channel. నేను నరేష్. మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేతను అరెస్ట్ రిమాండ్ దాదాపుగా వారం గడుస్తుంది. ఈ నేపథ్యంలో బెయిల్ కోసం అప్లై చేయకుండా రిమాండ్ రిజెక్షన్ కోసం అడ్వకేట్ లూద్రా గారు చూస్తున్నారు. ఈ సందర్భంగా ఈరోజు మనం ప్రముఖ రాజకీయ విశ్లేషకులు adusumilli srinivasarao గారి దగ్గర ఉన్నాం, మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మొత్తం కూడా వారం గడిచింది. మొత్తం కూడా ఎపిసోడ్ చూస్తుంటే మొదటి నుంచి కూడా మీతో మీ అభిప్రాయం తీసుకోలేదు సార్. మొదటి నుంచి ఏం చెప్తారు?
ఏముందండి, ఇది అక్రమ కేసు, ఇది దొంగ కేసు అని క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు అందులో కేసులో ఏమన్నా స్టఫ్ ఉండి నిజంగా ఆయన తప్పు చేసి ఉంటే రైట్ రాయల్గా ఏ సోమవారం ఎప్పుడో ఆయన ఏ విజయవాడలో ఉన్నప్పుడు వెళ్ళి డైరెక్ట్గా చెప్తే నోటీస్ ఇచ్చి మీరు విచారణకు రండి, ఇదిగో మీ మీద ఎలిగేషన్స్ ఉన్నాయి అని చెప్తారు. వెళ్ళిన తర్వాత విచారణ చేసి ఆయనతో ప్రైమాఫేసి ఉంటే అరెస్ట్ చేస్తారు. అది ప్రాసెస్. పైగా ఎఫ్ఐఆర్లో ఆయన పేరు ఉంటే ఇవన్నీ చేయాలి. ఏమి లేకుండా అర్ధరాత్రి దొంగోళ్ళలాగా వెళ్ళి అర్ధరాత్రి తలుపు కొట్టి తెల్లారుజామున వెళ్ళారు. అర్ధరాత్రి దొబ్బలేదు వాళ్ళకి, ఎన్ఎస్జీ ప్రొటెక్టివ్ కదా, అసలు బాగుండి అన్నారు. నోరు మూసి మర్నాడు పొద్దున వచ్చారు, తీసుకెళ్ళారు. chandrababu గారు లా బైండింగ్ సిటిజన్ కదా, నడవండి అయితే అన్నాడు. దారి పొడవునా జనాలు అడ్డుకున్నా కానీ ఈయన వెళ్ళి క్లియర్గా చెప్పాడు, మీరు సంయమనం పాటించండి, ఎవరు అడ్డుకోవద్దు, ప్రజాస్వామ్యయుతంగా మనం ఉండాలి అన్నాడు. బాగా వేధించారు ఆయన. దాదాపు 60 గంటలు నడిచింది ఆ ఎపిసోడ్. రాత్రంతా అటు ఇటు తిప్పడం, హాస్పిటల్ అని అదని ఇదని, పైగా కోర్టులో పెద్ద మెలోడ్రామా అదంతా, విచారణ ఆర్గ్యుమెంట్స్ జరిగిపోతున్నాయి, ఇదిగో ఒక గంటలో వచ్చేస్తుంది, మధ్యాహ్నం అయిపోయింది తీర్పు, ఇలా రాత్రి 8ంటికి ఇచ్చి రిమాండ్ అన్నారు. ఇదంతా చూస్తుంటే ఇదంతా కావాలని చేసినట్టేమో అనిపించింది అంతే అందరికీ. అది నిజమో కాదో తెలియదు కానీ అపోహ ఉంటుంది, అనుమానాలు ఉంటాయి. ఇప్పుడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తేనే అనుమానం. వాళ్ళు మామూలుగా వాళ్ళు మామూలు నవ్వినా ఏడ్చినా ఏడు మొహం పెట్టినా ఏం పెట్టినా కానీ ఎందుకురా బాబు అని అనుమానం కింద ఉంటుంది. అది జరిగింది. ఆయన రిమాండ్కి వెళ్ళాడు. తర్వాత ఇప్పుడు వాళ్ళ ప్రాసెస్, నెక్స్ట్ ప్రాసెస్, మిగతా కేసులు ఏమి ఉన్నాయి కదా వాటికి బెయిల్ అప్లై చేశారు. దీనికి మాత్రం క్వాష్కి వెళ్తున్నారు, రిమాండ్ రిజెక్ట్ చేయమని వాళ్ళు. ఎందుకంటే మేము తప్పు చేయలేదు, మేము తప్పు చేయని దానికి ఎందుకు పెడతారు? 409 మాకు ఎలా అప్లై అవుద్ది? 17A governor permission లేకుండా అరెస్ట్ చేయకూడదు. టెక్నికల్గాను టెక్నికల్ కేసులో మెరిట్స్ గురించి కూడా గట్టిగా స్ట్రాంగ్గా ఫైట్ చేస్తున్నారు. కింద ఏసీబీ కోర్టులో అవ్వదు, ఎందుకంటే వాళ్ళు ఎలాగా మామూలుగా అయితే కేసు కొట్టేసి బాబుమనాలి. మళ్ళీ ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆర్గ్యుమెంట్స్ బాగా నచ్చి చాలా బాగా చేసినట్టున్నాడు, దాంతో ఆవిడ రిమాండ్ ఇచ్చింది. ఇప్పుడు హైకోర్టులో వీళ్ళ సిఐడి కస్టడీని ఆపారు. 19వ తారీఖు వాయిదా వేశారు. 19వ తారీఖు వాళ్ళు 15 రోజులు అడిగారు వాళ్ళు. నీకు ఈయన మీద ఈయన అరెస్ట్ చేసి ఈయన మీద కేసు పెట్టి ఆధారాలు ఉంటే 15 రోజులు అడగటం ఎందుకు? అక్కడ తేలిపోవట్లేదా? వాళ్ళు ఏమంటున్నారు, అరెస్ట్ చేసి ఇప్పుడు ఫైండ్ అవుట్ వెతుకుతారంట ఆధారాలు. అలా బుర్రలేదండి వాళ్ళకి. ఇది ఇవన్నీ కాదు, అక్రమ కేసు కావాలని కక్షపూరితంగా ముఠాతత్వం, ముఠానాయకుడు కదా అతను. అతను రాజకీయాల్లో ముఖ్యమంత్రిగా ప్రజలు రాజకీయంగా లేడు అతను. అదంతా కక్ష కోసం, వ్యాపారం కోసం, వ్యాపారంలో సంపాదించిన డబ్బు కాపాడుకోసం, కేసుల నుంచి కాపాడుకోసం అధికారంలోకి వచ్చాడు అంతే. ఆయన పగ సాధిద్దాం అనుకుంటున్నాడు. ఇక్కడ విచిత్రంగా మనం అనుకున్నట్టు అన్నీ జరగవు. తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది అంటారు. ఇక్కడ chandrababu గారిని అన్పాపులర్ చేయాలి, అతని మీద బురద వేయాలి, అతను కూడా నాగమల్లి దొంగోడు అని చెప్పాలనుకున్నాడు. కానీ జనం ఏమంటున్నారంటే జైల్లో కూడా అతనికి జేజేలు పలుకుతున్నారు. ఇది చెప్పొచ్చింది ఏంటంటే ఫైనల్గా ఇన్నాళ్ళు chandrababu గారి పట్ల ఆయన అభివృద్ధి చేస్తాడు, మంచి అడ్మినిస్ట్రేటరు, దార్శనికుడు, మంచి విజన్ ఉన్నవాడు, పనిచేసే ముఖ్యమంత్రి, ఇలాంటి మంచి పేరు తెచ్చుకున్నాడు నిజంగానే. అయినా సరే చాలామంది ఆయన ద్వేషిస్తూ ఉండేవారు, ఆయన మీద పడి ఏడుస్తూ ఉండేవారు. ఇప్పుడు సెప్టెంబర్ 10, 2023 తర్వాత chandrababu గారు ఇంకో కోణంలో చూస్తున్నారు. అసలు ఆయన చూస్తే అందరికీ ఒక గూస్ బంప్స్ వస్తున్నాయి. కొన్ని కొన్ని ఆయన గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంటాయి. ఏ కేసులో అయితే వెళ్ళాడో ఆ కేసులో 80,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి ఈయన వల్ల.
82,000 మందికి.
ట్రైనింగ్ ఇచ్చారు, దాదాపు 2 లక్షల పైన ట్రైనింగ్ అయ్యారు అందులో. వాళ్ళు ఇక్కడ కాదు ఇంకో చోటనే వస్తాయి ఇప్పుడు రాకపోయినా. ఇలాగా 370 కోట్లు, అందులో 40,000 GST పోతే 330 కోట్లు వీళ్ళు దొబ్బేశారా. ఎవడైతే దీనికి 10% వీళ్ళు మిగతా డబ్బులు వాళ్ళు పెట్టాలి, వాళ్ళు మాకు డబ్బులు అందించినాయి అని చెప్పారు. ఇదంతా ఫాల్స్ కేసు, ఫేక్. కానీ దీనివల్ల ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మిస్టేక్ ఏంటంటే chandrababu గారి నాయుడు గారి మీద ఎన్నికల ముందు లోపల పెట్టేసి క్యాడర్ని డిమోరలైజ్ చేసి ఇప్పుడు అధికారంలో ఉన్నాడు ఎవడ మీదనే కేసు పెట్టచ్చే, ఏదో ఒకటి అభియోగం. అప్పుడు మన చట్టం న్యాయ వ్యవస్థ ఎలా ఉంటుంది? నేను దొంగడు అన్నాను అనుకో, నేను దొంగను కాదు బాబోయ్ నువ్వే నిరూపించుకోవాలి. ఇప్పుడు ఎవడన్నా మర్డర్ చేసాడు అనుకో, నువ్వు మర్డర్ చేసావని చెప్పేసి వీళ్ళ ప్రాసిక్యూషన్ నిరూపించాలి. ఇలా ఉంటుంది రివర్స్లో. అర్థమైంది నీకు?
అవును సార్.
ఇప్పుడు అవినాష్ రెడ్డి వాళ్ళ బాబాయ్ మర్డర్ కేసు ఉందా, చచ్చినట్టు వీళ్ళ సావు వీళ్ళు చస్తున్నారు సిబిఐ వాళ్ళు. అదే ఎవడన్నా నింద పడిపోయిందనుకో, వాడు నిరూపించుకోవాలి నేను చేయలేదని. ఇలా ఉంటుంది మన పరిస్థితి. కాబట్టి ఈ విషయంలో chandrababu గారి పట్ల సమస్త ప్రజానీకం, అంటే chandrababu గారిని ద్వేషించే వాళ్ళతో సహా ఆయన ఆ పని చేసి ఉండడని నమ్ముతున్నారు. ఈవెన్ వైసీపీ వాళ్ళు కూడా మా కొంప ముంచాడు రా బాబు మా వాడు, మా దోల తీరిపోయింది ఈ ఎలక్షన్ ముందు, ఈ పెంటగోలేటి ఇప్పటికే మూడు వంతులు మునిగిపోయి ఉన్నాం, ఆ మిగతాది కూడా ముంచేటి దరిద్రం వదిలింది మాకు అని చెప్తున్నారు. అది రేపు ఎన్నికల్లో పోటీ చేయడానికి మనుషులు కూడా దొరకరు.
ఇక పోనీ ఆయన పోతా పోయాడు, పోతా పోతా మోడీ గారిని ఇక్కడ కేసీఆర్ గారిని కూడా తీసుకుపోతున్నాడు. ఎంకిపెళ్ళి సుబ్బు చావు వచ్చిందంటారు. కన్యాశుల్కం దాంట్లో గురజాడ అప్పారావు గారు రాశాడు, ఎంకిపెళ్ళి సుబ్బు చావుకు వచ్చిందని. అలాగా chandrababu naidu గారు అరెస్ట్ అయితే తెలంగాణ, బెంగళూరు, మద్రాసు, పూనా, నోయిడా, ఇలాగా ఈ దేశం మొత్తం మీద అరెస్ట్ అయింది. IT ఉద్యోగులు అందరూ తిరగబడ్డారు, chandrababu గారికి అండగా నిలబడ్డారు. IT ఉద్యోగులు అంటే ఆంధ్ర నుంచో లేకపోతే రాజమండ్రి పక్కన రావులపల్లి నుంచి వచ్చిన వాళ్ళు కాదు, అక్రాస్ ఇండియా, భారతదేశం మొత్తాన్ని నుంచి ఉంటారు వాళ్ళంతా. వాళ్ళ అమ్మ బాబులు ఉంటారు, ఇంకా ఇంత అన్యాయం చేసి వీడికి ఆడి తోడున్నాడంటే అతనే చేయించాడంట అని చెప్పుకుంటారు. ఇక్కడ కేసీఆర్ గారు ప్రత్యక్షంగా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా మునిగిపోయాడు, ఆయనతో పాటు ఈయన లాగేశాడు. పోనీ కేసీఆర్ గారు వాళ్ళు వీళ్ళు ఏం తప్పు చేశారు, వీళ్ళకేం కష్టం, వీళ్ళకి సంబంధం ఏంటి? నిజమే, వీళ్ళకి సంబంధం లేదు, కానీ నాకు చాలా నవ్వు వచ్చేసింది అన్నాడు కేటీఆర్ గారు. ఆయన ఏ ఉద్దేశంతో అన్నా దీని గురించి అన్నాడు అనుకుంటున్నా.
అరెస్ట్ అయిన వెంటనే ట్వీట్
ట్వీట్ ఎప్పుడు ఒకలాగా సాగదు. మీరు అసలు సెంటిమెంటు తెలంగాణ అని మాట్లాడలేరు, ఇంకా హక్కు లేదు. మీ అంతటి మీరే కట్ చేస్తారు తెలంగాణ భావోద్వేగాన్ని. తెలంగాణ కోటి రత్నాల వీణ తీగలు తెంపేశారు మీరు, తీగలు తెంపేశారు కదా. మహారాష్ట్రకు 300 కార్లు వేసుకెళ్ళాడు, 600 కార్లు వేసుకెళ్ళాడు. రింగ్ రోడ్డు మీద 2000 కార్లు తిరుగుతున్నాయి ఇప్పుడు chandrababu కోసం. chandrababu జైల్లో ఉంటే రింగ్ రోడ్డు మీద గేరా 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 తిరిగేస్తున్నాయి. జగన్ గారికి బాగా ఇష్టమైన ఒక ఆయన ఉన్నాడు, పెద్ద ఆఫీసర్. ఆఫీసర్ ఎంత ఆపుదాం అనుకున్నా ఆగలేదు
తెలంగాణలో.
తెలంగాణలో. మా ఉద్యోగం పోతే పోయింది, కార్లు సీజ్ చేస్తే కేసులు పెడితే స్టేషన్ లాక్కుపోతే కూడా ఆగలేదు అవడం. వీళ్ళంతా కూడా కేసీఆర్కి మద్దతు ఇచ్చారు, తెలుసా నీకు? లాస్ట్ టైము ఈ ఎవరైతే chandrababu నాయుడికి సామాజిక వర్గం ఉన్నారో, టీడీపీ సానుభూతి పరులు ఉన్నారో, ఎవరైతే సీమాంధ్రులు అనుకున్నారో వీళ్ళందరూ కూడా కేసీఆర్ వెనకాల ఉన్నారు. ఈసారి ఉండరు. వాళ్ళు ఎవరికైనా ఓటేసుకుని కేసీఆర్కి మా టీఆర్ఎస్కి మాత్రం బీఆర్ఎస్కి మాత్రం వేయరు.
ఇక్కడ తెలంగాణలో
ఇది మిఠాయి కింద రేవంత్ రెడ్డి కూడా కాసు కూర్చున్నాడు, ఇది పట్టుకుపోతాడు, పట్టుపోవచ్చు. నిన్నటిదాకా మొన్నటిదాకా కాంగ్రెస్ ఎక్కడో ఉంది, కర్ణాటక తర్వాత పోటీలోకి వచ్చింది, ఇప్పుడు మొదటి స్థానంలోకి వచ్చేస్తుంది.
సార్, తెలంగాణలో రేవంత్ రెడ్డి ముఖ్య అనుచరుడుగా ఉన్నటువంటి chandrababu ముఖ్య అనుచరుడుగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా స్పందించలేదు సార్, దీనిపైన ఎలా చూడవచ్చు?
నీకు మోజుంటే రోకల బండ కరకజ్జమని రేవంత్ రెడ్డి స్పందించకపోయినా మావోడు అనుకుంటారండి. అర్థమైంది నీకు? రేవంత్ రెడ్డి స్పందించకపోయినా మావోడు, రేవంత్ రెడ్డి మావోడు అనుకుంటారు.
ఎవరు అనుకుంటారు అట్లా?
అలాగే టీడీపీ వాళ్ళు అనుకుంటారు,
టీడీపీ వాళ్ళు కొంతమంది బాధ కూడా పడుతున్నారు సార్.
బాధపడతారు. రేపు మాపు చెప్తారు. కాంగ్రెస్ వాళ్ళు ఖండించారు కదా, కాంగ్రెస్ వాళ్ళు జాతీయ నాయకులు ఖండించారు.
అవును,
రేపో మాపు ఇండియా కూటమి ఖండిస్తుంది, అది మోడీకి తగులుతుంది దెబ్బ, గుండెల దెబ్బ, ఎలా కొట్టిన దెబ్బ అంటాడు అప్పుడు chandrababu గారు జైల్లో కూర్చుని. ఇది వాళ్ళు టచ్ చేసే ముందు చూసుకోవాలి వాళ్ళు ఏంటని.
ఇంకెన్ని రోజులు పడుతుందంటారు సార్? బాబు చంద్రబాబు బయటకు రావడానికి
ఎన్నాళ్ళైనా పట్టనే స్వామి, ఎన్నాళ్ళైనా పట్టనే.
అంటే 6 నెలలు ఉంటాడు జైల్లో అంటున్నారు.
వాళ్ళు న్యాయ పోరాటం చేస్తారు, న్యాయ పోరాటం చేస్తారు. 6 నెలలు పెట్టడానికి ఈయన 1,00,000 కోట్లు దొబ్బేశాడా? 6 నెలలు 16 నెలలు పెట్టడానికి ఆయన 1,00,000 కోట్లు దొబ్బేశాడా?
జగన్మోహన్ రెడ్డి పైన ఎన్ని ఛార్జ్ షీట్లు ఉన్నాయి సార్?
నాకు తెలిసి 18. అవి కాకుండా మామూలు కేసులు బోలెడు ఉన్నాయి ఇంకా.
రైట్ సార్, ధన్యవాదాలు.
రైట్.